ఇన్పుట్ సబ్సిడీ అన్నటువంటిది ప్రకటించాడు. అప్పటి నుంచి పరిహారాలు ప్రభుత్వం ఇచ్చేది.
హ్మ్.
దానివలన ఇక్కడ ప్రభుత్వానికి ఒక రెండు మూడు వందల కోట్లు మిగిలింది, రైతులకి డబ్బులు వస్తూ వచ్చినాయి. ఇమ్మీడియట్గా వెంటనే చేతిలో ఇవ్వరు, ఒక నెల రోజులు నలభై రోజులు పడుతుంది. బట్ రైతులకు డబ్బులు వచ్చినాయి అంటారు. అది ఎంతవరకు వాస్తవం మనం ఫీల్డ్లో చెక్ చేయలేదు. కానీ అప్పుడు కొంతమంది రైతులు వాళ్ళు సంతోషపడ్డామన్నటువంటి బైట్స్, అట్లాగే వీళ్ళు డబ్బులు ఇంత ఒక్కొక్కరికి ఇంత ఇంత రిలీజ్ చేశారన్నట్టు అప్పుడైతే పేపర్లలో చదువుకున్నటువంటిదే.
హ్మ్.
అందులో కొంతమందికి అందలేదన్నటువంటి ఈనాడు జ్యోతి రాసినాయి కాబట్టి కొంతమందికి అందలేదంటే ఎక్కువ మందికి అందింది అన్నటువంటి పాయింట్ అయితే నడుస్తుంది అప్పుడు జరిగినట్టు. ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చాక కేంద్రంతో ఆ బడ్జెట్ కేంద్రం ఇచ్చేటటువంటి ఇన్సూరెన్స్ ప్లస్ ఎవరైతే రైతు కూడా కట్టాలి ఇన్సూరెన్స్, అది అంటే రైతు కొంత వాటా వెయ్యాలా, కేంద్రం కొంత వాటా, రాష్ట్రంది మెజారిటీ వాటా ఉంటుంది.
అవును. హ్మ్. హ్మ్.
ఇందులో చాలామంది కట్టలేదు. ఎందుకంటే రైతుల్ని ప్రోత్సహించాలి, మీరు కట్టండి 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 అన్నది నమోదు చేసుకోవాలి, ఇవన్నీ చేయించాలి.
అవును. అవును. అవును.
ఇదివరకు వాలంటీర్ వ్యవస్థ ద్వారా అప్పుడు అది లేకపోయినా రిజిస్టర్ చేశారు ఆర్బీకేల ద్వారా, తర్వాత వీటిని.
ఆర్‌బీకేల ద్వారా. హ్మ్. హ్మ్. అవును. అవును.
ఇప్పుడు అట్లాగే జరగలేదు. కింద ఉన్నటువంటి అగ్రికల్చర్ ఆఫీసర్లు పట్టించుకోలేదు, వ్యవసాయ అసిస్టెంట్స్ సచివాలయాల తరపున ఉన్నారు కానీ వాళ్ళు మేము కడతాంలే, మేము చూసుకుంటాం, మాకు తెలుసులే ఏం చేయాలన్నటువంటి చాలామంది చెప్పారు, వదిలేశారు.
హ్మ్.
ఇప్పుడు అలా ఇన్సూరెన్స్ లేని వాళ్ళు నష్టపోతారు రైతు, ఇన్సూరెన్స్ ఉన్న వాళ్ళు లాభపడతారు.
హ్మ్.
అసలు ఎంతమందికి ఇన్సూరెన్స్ ఉందనేది ఇప్పుడు తేలబోతుంది.
హ్మ్.
లెక్కలు చెప్పలేదు. ఇదివరకైతే jagan ఉన్న టైంలో పేపర్లు నీచి పత్రిక, నీచాతి నీచి పత్రిక ఇద్దరు రాసుకొచ్చారు అప్పుడు డీటెయిల్స్ అని. ఇప్పుడు వీళ్ళకి ఈ సొంత పత్రిక ఉంది కదా, దత్తపత్రిక అనాలా సొంత పత్రిక అనాలి కదా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు రాసింది లేదు పెద్దగా, ఏదో అప్పుడప్పుడు రాసుకొచ్చినటువంటి విషయాలు తప్పించి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు వీళ్ళే ఏం రాస్తారు అన్నటువంటిది ఇప్పుడు చూడాలి.
అవును. అంతే.
ఎందుకంటే మనకి పత్రికల్లో ఇప్పుడు నిజాయితీగా రాసేటటువంటి వాళ్ళు లోపించారు. ఇటు వాళ్ళ వ్యవహారాలు తెలియాలంటే వాళ్ళది చదవాలి, వాళ్ళది చదవాలి, వాళ్ళది తెలియాలంటే.